తాండూర్ లయన్స్ క్లబ్ ఆఫ్ రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంకు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం వైభవంగా జరిగింది. ఆదివారం తాండూరు పట్టణం సల్ల గార్డెన్ లో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ డిస్టిక్ గవర్నర్ లయన్ హరినారాయణ భట్టడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతనంగా ఎంపికైన లయన్స్ కార్యవర్గం సభ్యులచే ప్రమాణ స్వీకారాన్ని చేయించారు. నూతన అధ్యక్షునిగా లయన్ శరణ్ బసవప్ప, కార్యదర్శిగా లయన్ మంకాల నటరాజ్, కోశాధికారిగా లయన్ బి గౌరీశంకర్ వారి కార్యవర్గ సభ్యులచే ప్రమాణ స్వీకారాన్ని చేయించారు. ఈ సందర్భంగా మాజీ డిస్ట్రిక్ట్ గవర్నర్ లయన్ హరినారాయణ భట్టడ్ మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సేవలను మరింత విస్తరించాలన్నారు. గత ఐదు దశాబ్దాలుగా లయన్స్ క్లబ్ సమాజ సేవలో అగ్రభాగాన ఉందంటే అన్ని క్లబ్ సభ్యుల సమిష్టి సహకారమన్నారు. అందులో తాండూర్ లయన్స్ క్లబ్ కు ఉమ్మడి జిల్లాలోని మంచి గుర్తింపు రావడం అభినందనీయమని పేర్కొన్నారు. యాభై ఏళ్లలో ఎక్కడ లేని విధంగా సేవలను విస్తృతంగా చేపట్టి ఎన్నో అవార్డులు దక్కించుకోవడం గర్వకారణమన్నారు. అనంతరం క్లబ్ నూతన అధ్యక్షులు లయన్ శరణ్ బసవప్ప మాట్లాడుతూ లయన్స్ క్లబ్ నన్ను గుర్తించి ఈ పదవి ఇవ్వడం సంతోషకరంగా ఉందన్నారు. పది సంవత్సరాలుగా ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందన్నారు. స్టేజ్ కింద ఉన్న నేను ఈ రోజు స్టేజ్ పైన నించొని ఇలా మాట్లాడడం గర్వకారణంగా ఉందన్నారు. ఇందుకు సహకరించిన పెద్దలకు పేరు పేరున నమస్కారాలు తెలియజేశారు. నన్ను గుర్తించిన వారిలో కీర్తిశేషులు లయన్ కోట్రిక వెంకటయ్య గారు ఒకరని ఆయనను గుర్తు చేశారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన లయన్స్ క్లబ్ ను సమాజంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేసి లయన్స్ క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించేందుకు కృషి చేస్తానని అన్నారు. అంతకుముందు నూతన కార్యవర్గం పేద విద్యార్థులకు చదువుకునేందుకు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అలాగే పాఠశాల, కళాశాలలో ఉత్తమ ప్రతిభను కనబరిచిన వారికి సన్మానించారు. అనంతరం నూతన కమిటీని పలువురు శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ బాలకృష్ణారెడ్డి, మాజీ municipal chairperson Vijayalakshmi, zone chairman lion Raju Bhayankar, P D G Ramesh Chandra Pandit, P R C Nalla Damodar, Om Prakash Somani, పాత కార్యవర్గ సభ్యులు, లయన్స్ క్లబ్ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
Being director in the board of director, and, and as you are the two years director, you have lot of suggestions to the board and uh, see to it that Lions Club Tandur gets more and more and more initiative affairs and the good services are done by this club. You will get good name not only to the, uh, you will bring good name not only to the club but also to your president, and you will be known as one of the very wonderful club.
లో మొట్టమొదటిసారిగా తాండూరు క్లబ్ హాఫ్ ఫీజు కట్టారు కాబట్టి మా మేనేజర్ సార్ కూడా చెప్పినాం. వాళ్ళు మా సార్ కూడా చెప్పారు, వాళ్ళు చాలా మంచి క్లబ్ తాండూరు క్లబ్ నీకు.
M Seshadri son of Badarappa, son of M D Anwar, అలాగే G Sai Kiran son of G Ramesh. Lions Club యొక్క అకాడమిక్ ఇయర్ జూలై ఫస్ట్ నుంచి జూన్ ముప్పై వరకు జరుగుతుంది.
యాభై ఒకటో సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంలో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన ముఖ్య అతిథి పీటీసీ ఇన్స్టలేషన్ ఆఫీసర్ నారాయణపేట కుబేరుడు నారాయణ హరినారాయణ భట్ల గారికి, విశిష్ట అతిథి తాండూరు డిఎస్పి బాలకృష్ణ రెడ్డి గారికి, పుర ప్రముఖులకు, మాతృమూర్తులకు, అతిథులకు, మీడియా మిత్రులకు, ఫోటోగ్రాఫర్స్కు, శ్రేయోభిలాషులకు, నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. నేను మీ శరణు బసప్ప. నా తల్లిదండ్రుల ఆశీర్వాదం మరియు నన్ను లయన్స్ క్లబ్ సభ్యులుగా పరిచయం చేసి ఈరోజు అధ్యక్షునిగా మీ ముందు నిలబడడానికి కారణమైన స్వర్గీయ మా కోటిక వెంకటయ్య గారు, ఆ మహనీయుని తలుచుకుంటూ ఆయన ఆశీర్వాదం నాకు ఎల్లప్పుడూ ఉంటుంది. వేదిక కింద ఫోటోలు తీసి మీ ఫోటోగ్రాఫర్ శరణు. ఈరోజు తాండూరు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా మీ ముందు నిలబడండి, దానికి మీ అందరి ప్రోత్సాహం, ఎప్పటికీ మీ ప్రోత్సాహం మరవలేను. తాండూరు లయన్స్ క్లబ్ అధ్యక్ష సభ్యునిగా నేను ఉన్నాను. నేను అధ్యక్షునిగా ప్రమాణ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మన లయన్స్ క్లబ్ అంతర్జాతీయంగా దేశవ్యాప్తంగా సేవలు విస్తరించాయి. మన తాండూరులో కూడా కంటి చికిత్సలు, ఉచిత హెల్త్ క్యాంపులు, ప్రభుత్వ పాఠశాలకు ఫర్నిచర్, విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగ్ లాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయడం జరిగింది. ఇక ముందు కూడా అందరికీ సూచనలు, సలహాలు, సహకారంతో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టి తాండూరు లయన్స్ క్లబ్ సేవలు అందరికీ ఆదర్శప్రాయంగా ఉండే విధంగా చేస్తామని మీ అందరికీ విన్నవిస్తూ మా నూతన కార్యవర్గం తరఫున ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు. Long live Lionism.
Okay.
నూతన కార్యవర్గాన్ని లయన్స్ క్లబ్ ఆఫ్ తాండూరు వారిని ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.